గారికి అందరికీ బీజేపీ జనసేన మూడు ఆయన పడిన మానసిక వేదన చాలా సందర్భాలు ఇలా ఆత్మీయ సమావేశానికి వచ్చినటువంటి కార్యక్రమ వేదిక మీద ఉన్నటువంటి ఏంటంటే మన సాధారణ ఆ దొంగను ఎట్లా పట్టుకోవాలి మనము? లేని నీకేమైనా ఇబ్బంది ఉంటే వాదుల్ని ఇంటికి పంపించాలనే ఉద్దేశంతోనే ఇలాంటి పరిపాలన, ఇలాంటి పార్టీ ఎప్పుడు ఎగ్జిస్టెన్స్ లోనే ఉండకూడదు అనే ఒక కృత
మెంబర్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. ఆ లోక కళ్యాణంలో
సంబంధించినటువంటి వేదిక మీద పెద్దలు జనసేనకు సంబంధించినటువంటి వేదిక మీద పెద్దలు.
అనేటువంటి యొక్క అందరూ ఒకసారి క్లాప్స్ సార్, క్లాప్స్ క్లాప్స్.
చంద్రబాబు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై TDP, జై జనసేన, జై తెలుగుదేశం. నంద్యాల వరదరాజులరెడ్డి గారి నాయకత్వం.
రాక్షసుని సంహరించాలనుకుంటే దేవతలంతా ఒకటి కావాల్సిన అవసరం వచ్చింది. రాష్ట్రం కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం, ప్రజల కోసం మూడు పార్టీలు అధినాయకులు తీసుకున్న నిర్ణయాన్ని మనం అందరం కూడా గౌరవించుకొని ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని వరదరాజులరెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒక అరాచక పరిపాలన చూసాం 5 సంవత్సరాలుగా. ఎక్కడ చూసినా అవినీతి, అరాచకం, దౌర్జన్యం, భూ కబ్జాలు, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, ప్రశ్నించే వారి మీద దాడులు, కేసులు పెట్టడం, బెదిరించడం, అనేక రకాల సామధాన భేద దండోపాయాలన్నీ ఉపయోగించి మనిషిని లొంగ తీసుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంది వైసీపీ. దానికంటే పై ఎత్తేసి మనం మూడు పార్టీల కలయిక ఈరోజు వైసీపీ అభ్యర్థిని, వైసీపీ ప్రభుత్వాన్ని అంతమొందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది తప్పదు. వచ్చేది ఈ సంకీర్ణ ప్రభుత్వమే. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతృత్వంలో ఒక సంకీర్ణ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేయబోతున్నాం. దీంట్లో అనుమానమే లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వమే. రాష్ట్రం కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం కలవాల్సి వచ్చింది. చాలా మందికి రకరకాల అనుమానాలు ఉంటాయి, ఏదేదో రకరకాలుగా చర్చలు, మాటలు జరుగుతూ ఉంటాయి.
గతం గతః, బైగాన్స్ is bygones అంటారు. గతం గతః, ఇప్పుడు ఏంటి కర్తవ్యం అనేది మనకు ముందు ముఖ్యం. రేపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలా, ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలా? ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించకుంటే రాష్ట్రం నాశనం అయిపోతుంది, అభివృద్ధి కుంటుపడుతుంది, సామాన్యులు ఇబ్బంది పడతారు. ఇప్పటికే పెరిగిన నిత్యావసర ధరలు, గ్యాస్ ధరలు, కరెంటు ధరలు, పెట్రోలు, డీజిలు అన్ని రకాల ధరలు పెరిగిపోయినాయి. ఏదో బటన్లు ఒత్తి ఏదో ఇస్తాను అని చెప్తాడు ఈ ముఖ్యమంత్రి గారు. పైనుంచి చాక్లెట్ ఇస్తున్నాడు, కింద నుంచి మహిళల నెక్లెస్ కొట్టేస్తున్నాడు. ఏమీ చేసింది లేదు ఈయన. రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల పాలు చేసేసినాడు. జీతాలు, పెన్షన్లు ఇచ్చే పరిస్థితి లేదు. అన్ని రకాలుగా కూడా అంధకారం లేక నెట్టివేయబడినాడు. యువతకు భవిష్యత్తు లేకుండా తయారు చేసినాడు. ఈ పరిస్థితుల్లో మూడు పార్టీలు ఈరోజు ఒక పవిత్ర ఆశయంతో, రాష్ట్రాన్ని బాగు చేయాలన్న ఆలోచనతో, రాష్ట్రం కోసం, రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం ఈ నిర్ణయం తీసుకుంది. తెలుగుదేశం పార్టీ కూడా మా అధినేత చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాలుగా ఆలోచించి కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం కావాలా. అదేవిధంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీ పెట్టినా కూడా రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా త్యాగం చేసి ఇంకా 1-2 సీట్లు అక్కడక్కడ తగ్గించుకొని ఆయన కూడా త్యాగం చేశారంటే రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆయన ఆలోచన ఏ విధంగా ఉందో, ఒక ఆవేదన ఏ విధంగా ఉందో మనం అందరం అర్థం చేసుకోవచ్చు. 10 సంవత్సరాలుగా జనసేన అధ్యక్షులు కూడా నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నాడు ఈ ప్రభుత్వం మీద, ఈ 5 సంవత్సరాలుగా. కాబట్టి మనం అందరం కూడా ఈ పవిత్ర కలయికను ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది, ప్రజల్లోకి తీసుకుపోవాలా. రెండవది, ఆర్థికంగా కూడా రాష్ట్రాన్ని ఈరోజు అధోగతి పాలు చేశారు. కేంద్రంలో కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే మళ్ళీ అధికారం చేపట్టబోతా ఉంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి సహకారం అవసరం. ఒక నెల జీతం ఇవ్వాలంటే ఈ ముఖ్యమంత్రి గారు అప్పులు తీసుకొచ్చి జీతాలు ఇస్తున్నారు 1వ తేదీ. వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్ ఇవ్వాలంటే ముందు రోజు బ్యాంకులో అప్పులు చేసి ఇచ్చే పరిస్థితి వస్తూ ఉంది. వాళ్ళు 10 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండి దేశాన్ని అనేక రకాలుగా ఆర్థికంగా ఎప్పుడు ఎక్కడో ఉన్న స్థానాన్ని ఈరోజు 5వ స్థానం తీసుకొచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ. అందుకే ఈ కలయికతో ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి. రేపు ప్రొద్దుటూరులో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పెద్దలు వరదరాజులరెడ్డి గారు మీ అందరి సహకారంతో, రెండు పార్టీల సహకారంతో అఖండమైన మెజార్టీతో గెలవాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, అందరం మూడు పార్టీలు ఎక్కడా కూడా సమన్వయ లోపం లేకుండా అధ్యక్షులు ఉన్నారు, శశిభూషణ్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షులు, నేనున్నాను, అదేవిధంగా జనసేన నాయకులు కిషోర్ గారు ఉన్నారు. మేము ముగ్గురం కూడా అన్ని నియోజకవర్గాల్లో మూడు పార్టీల సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసి ఎన్నికల్లో 50 రోజులు ఉన్నాయి, ముందుకు తీసుకుపోయేదానికి ఒక సమన్వయపరిచి మొన్న కూడా మేము కడపలో కూడా కలిసాము. కడపలో కలిసి కూడా ముగ్గురు అన్ని నియోజకవర్గాల్లో ఒక సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకొని ఎక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఈ ఎన్నికల్లో ఫైట్ చేసి అన్ని స్థానాల్లో గెలిచేదానికి మనం అందరం కలిసి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ మరి మీకు అందరికీ ఒకసారి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
మనకు చరిత్ర ఈ ప్రొద్దుటూరులో ఇప్పుడు కలుగుతూ ఉంది. కాబట్టి దాన్ని అంతం చేయాలంటే ఖచ్చితంగా మనమంతా కూడా ఏకం కావాలి. ఖచ్చితంగా అందరం ఏకమై ఎటువంటి అలక్ష్యం చేయకుండా, ఎటువంటి నిర్లక్ష్యం చేయకుండా పోరాటం చేసి రాక్షస పాలనకు అంతం పలకాలి. కాబట్టి అందరం కూడా చిత్తశుద్ధితో సమయం ఇచ్చి అందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది ఈ 50 రోజులు. కాబట్టి ఈరోజు మనం చూస్తున్న కేంద్రం నుంచి మా నాయకులు చెప్పారు, అనేక పథకాలు నరేంద్ర మోడీ గారు ఇస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కూడా స్టిక్కర్లు అతికించుకుంటూ అనేక కార్యక్రమాలు నేను చేస్తానా అని చెప్పడం జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి గారి కుటిల రాజకీయం, రైతులను మభ్యపెట్టడం, అదేవిధంగా మహిళలను మభ్యపెట్టడం, అసరా వైఎస్ఆర్ అసరా అని మొన్న బటన్ ఎక్కాడు ఒక నెల కిందట, ఇంతవరకు కూడా డబ్బులు వల్ల 2 నెలలు అయింది దగ్గర బటన్ నొక్కాడు, డబ్బులు వల్ల ఎవరికి. అంటే ఈ విధంగా ప్రజలను మోసం చేస్తూ రైతులను, మహిళలను, యువకులకు జాబ్ క్యాలెండర్ అని చెప్పాడు, ఎక్కడా లేదు క్యాలెండర్. అందరూ అంటా ఉంటారు పులివెందుల ప్రాంతంలో ఇడుపలబాయిలో పెద్ద ముందు మన రైతులు ధాన్యాన్ని అవి చెడిపోకుండా, అవి దర్చకుండా ఒక పాత్రలు తీసేవాళ్ళు. పాత్రలు తీసి దాంట్లో ధాన్యాన్ని నిల్వ చేసుకొని మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకునే వెసులుబాటు రైతులు చేసుకునేవారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాత్ర తీసి ఆ డబ్బంతా ఇడుపులబాయిలో దాచాడు. ఇప్పుడు ఎన్నికల్లో తీయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు అంతా కూడా ఓటుకు 2000, 3000, 5000 ఇచ్చి మళ్ళీ ప్రజలను ఓటు డబ్బుతో ఓటు కొని మళ్ళీ అధికారంలోకి వచ్చి మళ్ళీ లక్షల కోట్లు సంపాదించాలని ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇంతటి అసమర్థ ఎమ్మెల్యే ఈరోజు మాఫియాలాగా ఈ ప్రొద్దుటూరుని ప్రొద్దుటూరు అంటే చాలా విలక్షణమైన పట్టణం. ఈరోజు రెండవ బాంబే ఏదంటే దేశంలో అందరు చెప్తారు ప్రొద్దుటూరు అని. ఈరోజు ప్రశాంతమైన వాతావరణం కడప జిల్లాలో ప్రొద్దుటూరులోనే ఉండేది గతంలో. పెద్ద ఆయన 25 ఏళ్ళు దాదాపు 5 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఈ ప్రొద్దుటూరులో పరిపాలన చేసినప్పుడు ఎక్కడ కూడా ఫ్యాక్షన్ లేదు, ఎక్కడ కూడా ఆయన హత్యా రాజకీయాలు ఎప్పుడూ ప్రోత్సహించలే. ఈ ప్రొద్దుటూరులో ప్రశాంతమైన వాతావరణం, వ్యాపారస్తులకు విడిదిగా ఉండే ప్రొద్దుటూరు, వ్యాపారస్తులకు అనుకూలంగా ఉండే ప్రొద్దుటూరులో ఈరోజు ఇటువంటి దుర్మార్గుడైన ఆయన కూడా మా ప్రాంతానికి చెందినవాడే, సింహాద్రిపురం మండలం పైడిపాలెం. ఆ నుంచి వచ్చి ఇక్కడ మాకు పులివెందులకు ముందే చెడ్డ పేరు ఉంటే ఈయన ప్రొద్దుటూరులో కూడా చెడ్డ పేరు తీసుకొచ్చి ఈరోజు ప్రొద్దుటూరు ప్రశాంత వాతావరణాన్ని విఘాతం కలిగిస్తూ నాశనం చేసే దిశగా ఈరోజు ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి ఇటువంటి ప్రశాంతమైన ప్రొద్దుటూరులో ఈరోజు గుట్కా మట్కా కింగ్ ఎవరయ్యా చెప్పాలి అందరు కూడా. ఎమ్మెల్యే రాచ మల్లు కాదు ఆయన, రాచ ముల్లు. ప్రొద్దుటూరు పట్టణానికి రాచ ముల్లు ఆయన, ఓ ముల్లులాగా తయారైనాడు ఆయన ప్రొద్దుటూరు పట్టణానికి. గుట్కా మట్కా అయితేమి, క్రికెట్ బెట్టింగ్లు అయితేమి, నాటుసారా కూడా ఆయన కర్ణాటక నుంచి తెప్పించుకోవడం, ఇక్కడ ఏజెంట్లు పెట్టిన అమ్మడం అయితేనేమి, ఏదైనా చిన్న ఉద్యోగాల కోసం పాపం పేదలు పరితపిస్తారు, ఏదో ఒకటి బతుకు దొరుకుతుంది కదా అని. కానీ రాచమల్లు గారు దాన్ని కూడా వెలగట్టి అమ్మిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ కార్యకర్తలతోనే డబ్బులు తీసుకున్న సందర్భాలు అనేక మంది చెప్తా ఉంటారు నాకు. పోతే ఆయన 2019 ఎన్నికల ముందు ఎమ్మెల్యేగా ఉన్నాడు. మా శ్రీనివాసులు గారు చెప్పినట్టు ఏదో అప్పులలో ఉండి డీజిల్.
ఇప్పుడు రాష్ట్రంలోనూ భారతదేశంలోనూ పార్లమెంటుకు, ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటుకు, అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడు మన ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారిని ఏదో ఒకసారి చూస్తాం అని ఒక ఆలోచనతో మనమందరం ఓట్లేసి ఆయన గెలిపించి 151 సీట్లు ఇవ్వడం జరిగింది. కానీ ఆయన చేస్తున్న దందాలు, భూ కబ్జాలు, ఆయన లక్షల కోట్ల రూపాయలు సంపాదించే ఆస్తుల గురించి పెద్దలందరూ చాలామంది చెప్పినారు. కాబట్టి ఈ ఎన్నికలో నిజాయితీ పరులైన వాళ్ళను ప్రజలు ఎన్నుకునేటప్పుడు ప్రభుత్వం నీతివంతంగా ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 43,000 కోట్ల రూపాయలు సిబిఐ విచారణ చేసి ఆయన మీద కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేయడం జరిగింది. మరి ఆయన 43,000 కోట్ల రూపాయలు ఎక్కడిది డబ్బు అంటే ప్రజలది. ఏ ప్రభుత్వ ఉద్యోగి కానీ, ప్రతి ప్రజాప్రతినిధి కానీ, ముఖ్యమంత్రి కానీ, మంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ దోచుకునేదంతా ప్రజల డబ్బు, అది మన డబ్బు.
ఆ డబ్బును దోచేసిన ఎవరిని కూడా మంచితనాల్సిన అవసరం లేదనేది నా అందరికీ విజ్ఞప్తి. మరి ఎవరైతే నిజాయితీ పరులు ఉంటారో, నీతి పరులు ఉంటారో వాళ్ళకి అధికారం ఇవ్వగలిగితే ఈ దేశము, రాష్ట్రము సర్వతోముఖాభివృద్ధి చెందుతుంది. కాబట్టి మనము బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకొని ఒక్క ఓటు కూడా చీలకుండా జగన్మోహన్ రెడ్డి గారిని పదవీచ్యుతులు చేయాలని మరి పవన్ కళ్యాణ్ గారు వీరందరూ ఎంతో మంచి ఆలోచనతో, దూరదృష్టితో వారందరూ కూడా కూటమి కట్టడం జరిగింది. కాబట్టి త్వరలో జరిగే మే 13వ తేదీన ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో అందరము కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని పదవీచ్యుతులు చేయాలనే ఈ మూడు పార్టీల కలయిక మనకు ఇక్కడ జరిగింది. దాంట్లో భాగంగానే మనం ఈరోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఆత్మీయ సమావేశంలో ఇంత పెద్ద ఎన్నికల్లో అందరితో కలిసి ముందుకు నడవాలనేది మా యొక్క అభిప్రాయంగా ఉండబడినప్పుడు, ఎక్కడెక్కడో చిన్నగా ఉండబడినప్పుడు మనమందరం కూడా సర్దుకొని ముందుకు పోవాలి. ఇందాక చెప్పినాడు మన శశిభూషణ్ రెడ్డి గారు, డివైడర్లు పడగొట్టడము, రంగులేయడం ఏంటి అభివృద్ధి చేసింది? నేను మంచినీళ్ళు ఇచ్చినానని చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు ఉండగా అమృత్ పథకం స్కీమ్ నేను శాంక్షన్ చేయించిన, నేను పునాదిని, నేను ఓవర్ హెడ్ ట్యాంకులకు పునాదులు వేసినాం. అప్పుడేదో పొద్దుటూరు పార్కులో ఏదో ఆయన ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టాలంటే ఓయమ్మ ప్రజల కోసం ఉపయోగించే పార్కులు ఓవర్ హెడ్ ట్యాంక్ కడతాడని చాలా గోల చేసిన సంగతి మీకు అందరికీ తెలుసు. చేసినాడు కదా అప్పుడు. మరి ఆయన ఇప్పుడు మళ్ళీ నేనే ఇన్ని మంచినీళ్ళు ఇస్తానంటున్నాడు. ప్రతి మాటలోనూ అతను ఆత్మవంచన, అబద్ధాలు. ఇందాక చాలామంది పెద్దలు చెప్పినారు, ప్రతి దానికి ఏ దేవుడు మిగిలిన వాళ్ళు ఎవరు లేరు. అటువంటి దుర్మార్గమైన ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో ఉన్నారు. అటువంటి ఎమ్మెల్యే మనకు ప్రొద్దుటూరులో ఉన్నారు. కాబట్టి దయచేసి అందరూ పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్పినారు, ఓటు చీలకూడదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూల్చాల, అది ఒక్కటే నా ధ్యేయమని చెప్పినాడు. మరి ఆయన సీట్లను కూడా తగ్గించుకున్నాడు. నేను ముఖ్యమంత్రి కావాలని కోరుకోవడం లేదని చెప్పినాడు. ఈ రాష్ట్రంలో ఇటువంటి దుర్మార్గం పాలన పోవాలని ఆయన తెలుగుదేశం పార్టీతో కలుసుకున్న తర్వాత మన సెంట్రల్లోని ఆయనకున్న పలుకుబడి ద్వారా సెంట్రల్లో ఉండబడిన బీజేపీ పార్టీతో కూడా మాట్లాడి తెలుగుదేశం, బీజేపీ పార్టీ, జనసేన పార్టీ యొక్క అందరూ కలిసి మనం ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రభుత్వాన్ని కూలగొట్టాలనే ఒక మంచి ఆలోచనతో ఈ ఆత్మీయ కలయిక జరిగింది. కాబట్టి 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో మీరందరూ కూడా నిజాయితీ కలిగిన వ్యక్తుల్లో మీరు ఎవరైతే ప్రొద్దుటూరికి ఎమ్మెల్యే కావాలని కోరుకున్నారో మీరందరూ కూడా ఆ వ్యక్తికి నేను వరదరాజులరెడ్డి గారికి ఓట్లేసి మీరందరూ మంచి మెజారిటీ మంచి మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈ ప్రొద్దుటూరు అన్ని రాజుపాలెం మండలం, ప్రొద్దుటూరు రూరల్ మండలం, ఇక్కడ అంతా కూడా జనసేన పార్టీ, బీజేపీ పార్టీ అందరూ ఉంటారు. మనం ఏదో అందరినీ పిలవలేదని భేషజాలకు పోకుండా అందరూ కలిసికట్టుగా ఈ సంగ్రామంలో పాల్గొని ఈ పార్టీని గెలిపించి రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారిని, అట్నే పవన్ కళ్యాణ్ కూడా మంచి పొజిషన్లో చూడాలనేది మాకు అభిప్రాయం ఉంది. ఆయన కూడా ఎలాంటి దురాశలకు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడమే ధ్యేయమనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన తెలుగుదేశం బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. కాబట్టి దుర్మార్గ పాలన పోవాలంటే తప్పనిసరిగా తెలుగుదేశం ప్రభుత్వం ఇక్కడ అధికారంలోకి రావాలా, సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలి. మరి పార్టీలన్నీ కూడా వస్తే దేశం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ప్రపంచ దేశాల్లో మనం 5వ స్థానంలో ఉన్నాం. ఈరోజు మిలిటరీలో మనం ఎప్పుడూ చైనా మనకు కాలు దూగుతుండేది, పాకిస్తాన్ దగ్గర ఉండి మన మీద కాలు దూగుతూ ఉండేది. అటువంటి కాలు దూగుతునేవాడు ఈరోజు భారతదేశం దిక్కు కన్నెత్తి చూడని పరిస్థితుల్లో భారతదేశం మిలిటరీని తీర్చిదిద్దినారు. కాబట్టి మనం అందరూ విజ్ఞులు, అందరు కూడా బాగా ఆలోచన జ్ఞానం ఉన్నోళ్ళు, అందరూ కూడా కలిసికట్టుగా ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీని గెలిపించి మన చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్, అలాగే నరేంద్ర మోడీ గారికి కూడా మనమందరము ఇది యొక్క కానుకగా అర్పించాలని మనం కోరుకుంటూ, మీరందరూ కలిసికట్టుగా ప్రతి ఒక్కరూ దయచేసి బీజేపీ జనసేన వాళ్ళకి నేను చెప్తున్నాను, ఏదో చిన్న చిన్న పొరపాట్లతో మనం మన కలయిక ఆగిపోకుండా ఇది ముందుకు సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.